సార్ నిజంగా చెప్పండి, నేను చిన్నప్పుడు ఉన్నప్పుడు when I was fifth or seventh standard మా అమ్మతో మిరప తోటలకు వెళ్ళాం, లేదంటే టమాటా తోటలకు వెళ్ళినటువంటి పుచ్చిపోయే పళ్ళు లేదంటే సగం తిన్నటువంటి పళ్ళను చూసేవాళ్ళం. అంటే టమాటా తోట కావచ్చు, మిరప తోట కావచ్చు. కానీ పూర్తిగా ఈ యొక్క పిచకారి వల్ల, ఈ యొక్క స్ప్రేస్ వల్ల ఆ యొక్క పండ్లే ఏదో డ్రాగన్ యానిమల్లా అంతరించిపోయినట్టు అని మాట్లాడతాం కదా, అటువంటి చిన్న చిన్న క్రిమి కీటకాలు అనేది సర్వనాశనం అయ్యే కనిపిస్తలేవు. దానికి ప్రధానమైనటువంటి కారణాలు ఏమన్నా ఏమంటారు?
ఇప్పుడు ఆటం బాంబు వేసారు అనుకోండి, మంచి వాళ్ళందరినీ పక్కన పెట్టి చెడ్డోళ్ళని మాత్రం చంపుతుందా?
ఓకే. నో.
సో వీళ్ళు ఆటం బాంబులు వేస్తారే ఉంటారు, వేసింది వేసింది.
Okay.
తేనెటీగలు, తూనీగలు, పాలినేషన్ చేసేటివి, మంచి చేసేటివి, మిత్ర పురుగులు, పిచ్చుకలు, ఏమేమి ఉండవు, వ్యవస్థ అంతా చాలా డ్యామేజ్ చేశారు.
Okay.
దానికి మాకు తెలిసిండేది ఇంతే.
Okay.
ఎంత డ్యామేజ్ అయిందని స్టీఫెన్ హాకింగ్స్ పెద్ద పెద్ద సైంటిస్టులు ప్రోబ్ చేస్తే, ఏదే వెయ్యేళ్లలో ఇంకా థౌజండ్ ఇయర్స్లో ఈ భూమి మీకు పనికిరాదురా, మీకంటే మనుషులకి మనుషులకి ఈ నివాసయోగ్యం కాదు.
Yes. Okay.
మనుషులకే మన వెనకాల చాలా ఉన్నాయి.
అవును.
మన ముందర క్యూలో కొన్ని కొన్నింటి పంపించేసినాం, పిచ్చుకల్ని, కొన్ని జంతువుల్ని దూరం వెలుగుమంటే వెళ్ళిపోయినాయి.
అవును.
కొన్ని ఎక్స్టింక్ట్ ఎక్స్టింక్ట్ అంట, చెట్లు పోయినాయి, మొక్కలు పోయినాయి, పక్షులు పోయినాయి, అన్ని పోయినాయి. క్యూలో నువ్వు ఎక్కడ ఇంకా థౌజండ్ ఇయర్స్లో ఉండవు అని.
ఓకే.
అంటే ఏంటి, ఈ భూమి పుట్టి ఇరవై గంటలు అయింది అనుకుంటే ట్వంటీ అవర్స్, మీరు గూగుల్ చేసుకోండి, నేను ఇప్పుడే స్టడీ చేసే దాని మీద. ట్వంటీ అవర్స్ అయింది అనుకుందాం, భూమి భూమి పుట్టి ట్వంటీ టూ అవర్స్ అయింది అనుకుందాము.
Okay.
Twenty hours twenty hours దగ్గర లైఫ్ స్టార్ట్ అయింది, అమీబాతో లైఫ్ స్టార్ట్ అయింది అనుకుందాము.
అవును.
మనిషి, మోడర్న్ మనిషి ఎవల్యూషన్లో వచ్చి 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 మనిషి వచ్చి పద్నాలుగు సెకండ్లు అయింది.
ఓకే. అంటే మనకంటే ముందే
టోటల్ ఆ స్పాన్ అంతా అర్థం చేసుకో.
స్పాన్ అంతా ఇరవై రెండు గంటలు, ఇరవై గంటలు లైఫ్ స్టార్ట్ అయితే ఆ లైఫ్ మారి మారి పక్షులుగా, తాంబేలుగా, వీరిగా, పక్షులుగా, డైనోసార్లుగా ఇవి అంతరించిపోయి డ్రామా అంతా అయిపోయి మనిషి వచ్చి ఇప్పుడు మోడర్న్ మనిషి వచ్చి పద్నాలుగు సెకండ్లు అయింది. ఇంకా రెండు సెకండ్లో ఖాళీ అంటా ఉంది ఇప్పుడు.
ఓకే.
ఇప్పుడు మనం మాట్లాడుకుంటాం కదా, రెండు సెకండ్ల ఖాళీ.
ఓకే.
ఇది ట్రూత్. మనం జోక్గా మాట్లాడుకుంటాము. ఎందుకు జోక్గా మాట్లాడుకుంటాము? రెండు సెకండ్లు మనమే ఉండం కదా, మనం ఇంకో పదేళ్ళు పోతాం కదా, ఇరవై ఏళ్ళలో.
ఎస్.
అందుకని నెక్స్ట్ జనరేషన్ ఏమవుతుంది అంటే న్యాచురల్గా మీటిఆర్స్ వచ్చి బయట నుంచి వచ్చి కొట్టి, పెద్ద ఉల్కాపాతం వచ్చి, సునామీలు వచ్చి, ఎందో వచ్చి అయ్యేది వేరే న్యాచురల్ కలర్. మనం కంట్రోల్లో లేకపోతే వదిలేద్దాము.
ఓకే.
మనము మనం చేసే డిస్ట్రక్షన్తో మనము ఇప్పుడు ఐస్ కరిగిపోతూ ఉండేది, ఓజోన్ పొర పోయిండేది, గ్రీన్ హౌస్ గ్యాసెస్ అవి పోతూ ఉండేది, మొత్తం చెట్లు అంతరించిపోతూ ఉండేది, అడవులు నదులన్నీ కలుషితం అయిపోయి ప్లాస్టిక్ లేబుల్ కూడా. ఆయనకి ఇంత ప్లాస్టిక్ అని తెలియదు, ఆయన చనిపోయి ఇరవై ఏళ్ళు అయింది.
ఓకే.
ఇంత ఆ డ్యామేజ్ అనేది చాలా ర్యాపిడ్గా జరుగుతూ ఉంది. సో ఇవన్నిటిని లెక్కేసి ఆయన సైంటిస్ట్ ఆయన స్టీఫెన్ హాకింగ్స్ ఇట్లా మస్కులర్ డిస్ట్రోఫీ వచ్చి కంప్యూటర్కే ఆలోచనలతో కంప్యూటర్ మూజ ఇంకా థౌజండ్ మరి ఎంత డేంజర్ అది.
అవును. ఆలోచన.
సో the okay, అది డేంజర్ సడన్గా ఏమి రాదు.
హ్మ్.
ఈ థౌజండ్ ఇయర్స్లో టైం గడిచే కొద్దికి పొల్యూషన్ ఎక్కువైపోయి, చెత్త తిని జబ్బులు వచ్చి, థైరాయిడ్ పోయి, కిడ్నీలు మార్చుకొని, లివర్ ట్రాన్స్ప్లాంట్ చేసుకొని బిజీ బిజీ అయిపోయి ఊరికే చచ్చిపోను.
ఓకే.
అట్లా
ఓకే. చాలా ఉంది కథ.
అనుభవించేసి వస్తాము, ఊరికే చచ్చిపోము.
ఈ నరకం అంతా అనుభవించినాకనే.
ఓకే.
మన అంత డేంజరస్గా అనుభవించే కంటే ఏదో బయట నుంచి మీటిఆర్ వచ్చి కొడితే ఖాళీకి వెళ్ళిపోవచ్చు కదా.
హ్మ్. ఓకే.
ఆ పొజిషన్లో ఉన్నాం. దీన్ని అర్థం చేసుకునేది పెద్ద సైన్స్, దీని మీదనే మాట్లాడాలి మనం.
ఓకే.
ఎంత పెట్టి సైన్స్ అంటే ఇది చేయాలా అది చేయాలా, అది నీకు ఆరెంజ్ లేకనే కూల్ డ్రింక్ ఎట్లా తయారు చేయాలా, ఆరెంజ్ ఫ్లేవర్ ఉండేది, ఆటం బాంబు ఇంత తయారు చేసి ఎంతమంది ఎట్లా చంపేయాలా, ఇక్కడి నుంచి నొక్కితే అన్ని బస్సు అయిపోవాలి, ఇది సైన్స్ అనుకుంటాను.
అవును. అవును. ఓకే.
ఆ సంతోషంగా ఎట్లా ఉండాలా, వేరే జంతువులకి దేనికి లేని యాక్సెస్ మనకి ఇంత ఫుడ్, సెక్యూరిటీ.
హ్మ్.
ప్రతి జంతువు ఏంది, అది ఆహారం సంపాదించుకోవాలా, వేరే జంతువులు చంపేయకుండా కాపాడుకోవాలా.
హ్మ్. కాపాడుకోవాలి.
ఈ రెండూ లేదు కదా మనకి, ఇక హాయిగా ఉండొచ్చు కదా. ఎందుకు ఇంత ఇంత బాధలు, ఇంత కృషి, ఇంత కల్మషాలు, ఈర్ష్య, అసూయ, ద్వేషము, కోపము, చచ్చిపోతూ ఉంటారు చూడండి చాలామంది.
హ్మ్. అవును.
అన్నీ బాగుంటాయి అయినా ఇంకా ఆశ అత్యాశ పరిగెత్తానే ఉండరు.
ఓకే.
దీని మీద మాట్లాడుకుంటే మనం బతికిన రోజులను హాయిగా ఉండొచ్చు కదా.
హ్మ్.
వేరే జంతువులకి అన్నిటికీ హ్యాపీ ఎందుకు తెలుసా, వాటికి తిండి దొరికింది అనుకో హ్యాపీ, రేపు పొద్దున్న కోస్తారని మనకు తెలియదు తెలియదు కదా, దానికి జాలీగా ఉంటుంది అది.
అవును. ఓకే.
మనం ఒకరే ఎప్పుడు చచ్చిపోతామో అని ఆలోచించి ప్రతి నిమిషం చస్తానే ఉంటాం.
ఓకే.
ఎక్కడో అమెరికాలో ఉండేవాళ్ళు మా నాయనకు హార్ట్ అటాక్ వస్తుందేమో డబ్బులుండే కాబట్టి అని పక్కన అపోలో హాస్పిటల్ పక్కన అపాయింట్మెంట్ చూసి ఆడ పెడతాడు.
ఇక్కడే పెడతారు.
ఆడ పెడితే వాడు చూస్తా ఉంటాడు, హార్ట్ అటాక్ ఏం రాదు ఇరవై ఏళ్ళలో, చూస్తూనే ఉంటారు ఇరవై ఏళ్ళు. ఎందుకు రా స్వామి పల్లిలో ఉండు, ఎప్పుడు హార్ట్ అటాక్ వస్తే రాని పోదాము, బతికే పోతే పోతాము, ఎనభై ఏళ్ళ తర్వాత పోతే ఏమి.
అవును. ఓకే.
సడన్గా పోయేది పెద్ద గిఫ్ట్ కదా.
అవును.
ఒక ఆకు ఉంటుందండి, బాగా పండినాక రాలిపోతుంది, గాలి వస్తే ఈరోజు రాలుతుంది, లేకపోతే రేపు రాలుతుంది. అట్లా అట్లా అన్ని ఆర్గాన్స్ షట్ డౌన్ అయిపోయి చచ్చిపోవాలి. ఒక దగ్గు వస్తుంది ముసలాంకి, రాత్రి పొద్దునే చచ్చిపోయి ఉంటుంది, అటు చచ్చిపోవాలా.
హ్మ్. ఓకే.
మనం ఈ చీరలు వేసుకొని జల్లు గారుతూ ఉంటే, బ్యాగులు వేసుకొని ఆ తోస్తూ ఉంటే ఏం బతుకది, డబ్బులు ఉన్నాయని కిడ్నీలు మార్చుకొని హార్ట్ మార్చుకొని ఏం బతుకది, బాగా యాక్టివ్గా ఉండాలి, చచ్చిపోవాలి, రెండే ఉంటాయి.
ఓకే.
సో అది అసలు లైఫ్ అంటే ఏంటి, మనకు మనకు భూమి వ్యవసాయము అనేది పెద్ద సైన్స్.
ఓకే.
ఏ జంతువు దాని మీద ఆధారపడి, చెట్టు ఒకటే దాని అది ఫుడ్ తయారు చేస్తుంది, మిగతా అన్ని దాని తిని ఒకటి దాని తిని ఒకటి బతుకుతాయి.
Ecosystem.
మనం కూడా అన్నిటి తిని మనం బతుకుతాము.
Yes. అవును.
ఇన్ని సజ్జలు తినేసి పావురము బెంగళూరు పోయేస్తుంది. మనము పావురాలు, కోళ్ళు, మేకలు, గేదెలు, ఒంటెలు, ఆ చేపలు, సముద్రం ఉండే అన్నీ తినేసి కింద కూర్చుంటే పైకి లేకుండా ఉన్నాము.
తిన్నా.
అన్ని జబ్బులే, ఇన్ని జబ్బులు ఇన్ని తిని కూడా. అందుకని నేచరు పెద్ద తల్లి కదా, అంటే మనం ఒకరే కాదు అందరూ బిడ్డలే కదా.
హ్మ్. అంతే.
అందుకని ఏమైనా రే- రే- నీకేదో బుర్ర ఇచ్చి అన్నిటి కాపాడరా అంటే నువ్వు అన్నిటి తినేస్తా, అన్ని నాశనం చేస్తాడు, నువ్వు ఖాళీ చేయి రెండు సెకండ్లో.
ఓకే.
ఎంత సింపుల్గా ఉంది, ఎంత మాట్లాడినా మనం. ఇదంతా ఫ్యాక్ట్స్ చూసుకోండి, గూగుల్ చేసుకోండి, చాట్ జీపీటీ చేసుకోండి, అన్నీ చేసుకోండి.
ఓకే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.